హాయ్ అండి, good morning, welcome to one more daily vlog. ఇంకా ఊర్లో ఉన్నాను అంటే ఫస్ట్ ఇల్లు తొడవడంతోనే నా డే రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇంకా నిన్నైతే ఫుల్గా వర్షం పడింది అనమాట, మామూలు వర్షం కాదు. నిన్న వర్షానికి తగ్గట్టు ఈరోజు అయితే ఎండెక్కిపోతుంది, చాలా గట్టిగా ఎండెక్కింది అనమాట పొద్దున్న పొద్దున్నకే.
గారెలతో కొబ్బరి చట్నీ బాగుంది. గారెలు కూడా మెత్తగా భలే ఉన్నాయి.
ఇంకా మార్నింగ్ మార్నింగ్కి ఆయిల్ ఫుడ్ అనమాట. ఇంకా గారెలు అయితే తింటున్నాము, నేను మా పిల్లలు కూడాను తింటున్నాము గారెలే అనమాట ఈ రోజు మా టిఫిన్. ఇంకా వేడి వేడి గారెలు మా అమ్మ రుబ్బితే నేను వేసాను.
నది
ఇది
వెళ్తున్నాము ప్రవీణ్ బాబాతో.
ఎక్కడికి?
నది.
నదికి వెళ్తారా ప్రవీణ్ బాబుతోనా? ఓకే ఓకే వెళ్ళండి. చల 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 చూడు వాటర్, ఎన్ని వాటర్ వచ్చేసాయి. బాగున్నా. ఇదిగోండి మా అమ్మల ఊరు పక్కనే Vamsadhara river అయితే ఉంటది అనమాట. అసలు నిన్న ఫుల్ గా వర్షాలు పడడంతో దెబ్బకి వాటర్ వచ్చేసాయి అనమాట, వరద వచ్చేసింది. అంటే ఇక్కడ ఒక పెద్ద గట్టు అయితే వేసారనమాట. ఇంతకు ముందు ఈ గట్టు వేయక ముందు అయితే ఫుల్ గా ఈ వాటర్ అంతా ఊర్లోకి వచ్చేసేవి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఊర్లోకి రావట్లేదు, కానీ చాలా ఎక్కువ వాటర్ అయితే వచ్చింది, మంచి ఫ్లోగా వెళ్తుంది. స్విమ్మింగ్ చేస్తావా ఇప్పుడు అందులో వాటర్ లో? ఏం చేయవు తాత ప్రవీణ్ బావ అన్నయ్య వస్తాండ్రు. అదిరే గుర్రపండు వేసినాడు. అదిగో ప్రవీణ్ బావ, అదిగో అన్నయ్యకి వెనకాల మోస్తాండు. ఏమంటుండే భయం అవుతుందా? ఎలా ఏటి ఏట్లు దించేస్తాను నీకు వడ్ని చూడడానికి?
అలా చివర
ఏటి కాదులేమ్మా రా.
ఇదిగో, ఎక్కడ నిలబడతాం ఇక్కడ
నీకు స్టమక్ పెయిన్ వేసేస్తుందా?
లేదు.
లేదులే తగ్గిపోతుందిలే. చూడు కర్రలు బిగ్ బిగ్ కర్రలు వెళ్ళిపోతున్నాయి.
ఉందిరా కానీ
నిలబడు అల్లా చూడు దగ్గర గుచ్చుతుంది.
డిప్పి డిప్పి ఉండేది కదా అక్కడ రైలు తోపులో గుద్దుతున్నది అక్కడ.
అదే అదే ఈ ఏడుకి వెళ్తుంది రా గున్నూరుకేసి.
ఇదే వెళ్తుంది, అదే నేను నాకు అదే చెప్తున్నాను.
అదే అక్కడ నాలుగైదు తిత్లీ తుఫాన్ తర్వాత ఏరు ఇదేంట్రా
ఏ ఎంత గట్టి రాలే ఇప్పుడు మీరు
తిత్లీ తుఫాన్ తర్వాత ఇంకెప్పుడు వరద రాలేదటి?
వచ్చినా కానీ ఎంత నీరు రాలేదు.
వచ్చింది కానీ ఇంత గట్టి రాలే.
తక్కువ తక్కువ.
తక్కువ తక్కువ
అవతల ఇంకా ర్యాంప్ వరకు వచ్చింది అని అంటున్నాను.
ర్యాంప్కి తగ్గింది చూడు. పెద్ద గారు నీరు వెళ్ళడం కానం ఉంది. అతనితో వచ్చి సాల్మోని వచ్చేసింది.
అది ఇదా చిన్నప్పుడు మనకు గుర్తుందా?
నీకు గుర్తుందా ప్రవీణ్ చిన్నాడు కదా అప్పుడు ఊర్లోకి వచ్చేసి.
అలా అక్కడ వచ్చి ఇక్కడికి వచ్చి సౌండ్ ఇంటికి ఊర్లోకి వచ్చినా కాదు, మామూలుగా ఏరు వచ్చినప్పుడు కూడా ఆ చివర సౌండ్ వస్తే ఇక్కడికి వచ్చింది కదా గేట్ దగ్గర సౌండ్.
అప్పుడు పాకిళ్ళు ఉండేవి మనవి మూడు. మరేటి అలాగే ఈ గట్టేయడం వల్ల ఊర్లోకి రావట్లేదు ఏరు, లేకపోతే ఊర్లోకి వచ్చేసేది. మొన్నటి వరకు వర్షాలు లేవు, వర్షం పడితే బాగుండు అనేసి అనుకున్నారు. నిన్న పడిన వర్షంకి మొత్తం వాటర్ ఎక్కువైపోయి పొలాలు కూడా కొంతవరకు మునిగిపోయాయి అంట. మనవి మునిగిపోయినాయా?
మంది అన్నారు.
ఎక్కడన్నారు మునిగిపోయిందా? శబాస్. వర్షం లేదంత లేదని అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి. ఎక్కడికి వెళ్ళావు టిఫిన్ చేసేసి? పొద్దున్నకి లెగిసిపోయాడు, ఇంకా నిద్ర వస్తుందంటే పడుకోండి అన్నాను. అదిగో అటు ఇటు చూస్తాను.
స్కూల్ దగ్గర ఆడుకోవడం.
స్టమక్ పెయినా?
ఇద్దరు స్టమక్ పెయిన్లోనే అంటారు.
మరి 9 తర్వాత పెట్టు బోవా.
నిన్న మా ముగ్గురు వదిలేసి నువ్వు సినిమాకి వెళ్ళిపోయినావుగా, అందుకే వీళ్ళు కడుపు నొప్పి వచ్చింది కదమ్మా. కడుపు నొప్పి పడుకుంటున్నాడు నడువు, ఎన్ని ఇరగబాట్లు ఇరగబడతావు నువ్వు? నిజంగా చెప్పండి రా, కడుపు నొప్పి పెడుతుందా? పదైతే ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు, ఒక ఇంజక్షన్ వేయిస్తాను ఇద్దరికి, పదండి.
తగ్గిపోయింది నీకు టమ్మీ పెయిన్?
పొద్దున్న 3:30 ఇలాగ అయ్యింది లెగిసి పండు. అది మొదలు అసలు ఈడు ఇంక పడుకోలేదు అసలు మా పెద్దోడు. మా చిన్నోడు అయితే ఆ టైం అప్పుడు లెగిసి మళ్ళీ పడుకుని పండు.
3:30.
వామిటింగ్ అయ్యింది ఒకటి. ఆ తర్వాత అసలు మరి పడుకోలేదు, పడుకోమన్నా. పొద్దున్నకు మళ్ళీ కాసేపు బాగానే ఆడుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు కడుపులు నొప్పి అంటున్నాడు. ఏట్రా
తగ్గిపోయింది.
అదే తగ్గిపోయిందట చిన్నోడికి.
సరే నువ్వు బజ్జి బజ్జి.
వీళ్ళు మాటలు నమ్మలేము, నిజం అనుకోలేము, అబద్ధం అనుకోలేకపోతున్నాము. వాళ్ళు ఎవరు గుర్తున్నారా? వీళ్ళు ఎవరో గుర్తున్నారా? ఎవరు వాళ్ళు?
Malvika
ఆడుకుంటారు వీళ్ళతోటి. దిగండి అయితే, ఇంకా ఆడుకోండి ముగ్గురు, కిందకి దిగి ఆడుకోండి, రండి దిగండి,
ice cubes, ice cups, ice
కూర్చో, కిందకి దిగి ఆడుకోండి, ఓకేనా? ఆడుకోండి ఇంకోకేనా? వాళ్ళు గుర్తున్నారా నీకు? పోయినసారి వచ్చినప్పుడు ఆడుకున్నారు కదా, వాళ్ళతో ఆడుకోండి, ఓకేనా? ఇక్కడ కూర్చోండి. తగ్గిందిరా నీకు కడుపులో నొప్పి పెద్దడు?
తగ్గింది
మాలిక ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే.
ఇప్పుడేనా? అమ్మోళ్ళు వచ్చారా?
వచ్చారు ట్రాక్టర్లు.
వస్తాయి. వెళ్ళిపోయింది జనాలు, ఊర్లో ఉండకండి భయము.
ఏమి ఊర్లో తేటైపోద్ది, ఏరొచ్చేస్తుంది, వరద అయిపోద్ది, అందరు కొట్టుకెళ్ళిపోతారండి సార్.
ఎవరు
బయలుదేరుతాం అయితే.
మీకు భజనలు ఇవన్నీ ఉన్నా మీరు ఎంత సరదాగా ఉన్నారు అని అడుగుతాను.
పోలీసు వాళ్ళు వచ్చారట మా అమ్మల ఊరికి. ఏరు ఇందాక చూపించాను కదా, ఏరొచ్చింది మీకు, ఇంకా ట్రాక్టర్లు వచ్చి తీసుకెళ్ళిపోతారు మనుషులందరికీ కూడాను, రెడీగా ఉండండి అంటున్నారట.
మీకు ఇదొకటి.
ఈ చీర నేను తెచ్చిందిలాగే ఉంది. అప్పుడు తిరుపతికి వెళ్ళి వచ్చినప్పుడు కాంచీపురం నుంచి తెచ్చిన కాటన్ చీర అనమాట. జాకెట్ కుట్టించినారు దీనికి.
ఇదేం కానమ్మా, చూడు నీకు తెలియదు.
కాటన్ కాదా? ఏ కాటన్ చీర అన్ని సార్ ఇచ్చినారా? నాకు తెలియలేదు. మెత్తగా అయితే ఉందిలే, బరబర లేదు. వాళ్ళు కడుపు నొప్పులని మాయలేసి చూడే, వాళ్ళు రాగానే గుర్తున్నారటే, వాళ్ళ పేర్లు గుర్తున్నాయి అంటే మహాల వికాస్ ఆన్విత అని చెప్పినాడు.
తగ్గిందా తగ్గిందంటే తగ్గింది అంటాను.
నిన్న వర్షానికి తగ్గట్టు ఈరోజు ఎండ ఎక్కిపోతుందిలే. చాలా ఆ వెలుతురు అసలు ఈ వీడియోలో ఎలా కనిపిస్తుంది అసలు, చాలా వెలుతురు, ఫుల్గా ఎండ అనమాట. ఏటంటాం అయితే బీరకాయ కూర అట, ఓకేనా? బీరకాయ వండాలా బెండకాయ వండాలా చెప్పరు అది అల్లుడు.
నీ ఇష్టం, ఏదో ఒకటి. ఏదో ఒకటి అండు.
మా పిల్లలకి అయితే మధ్యలో స్నానాలు చేయించేసాను. ఇంక వీళ్ళు నలుగురు అయితే ఆడుకుంటున్నారు. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈ రోజు వంట అంతా కూడాను మా అమ్మే చేసుకుందనమాట. బీరకాయ కూర, బెండకాయ వేసి రసం పెట్టింది, ఇంకా అన్నము అంతే. మా బావేమో ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నారు. యాపిల్ కట్ చేసి ఇచ్చాను. తినరా పడుకుని పోతాంటారు. అల్లాడు అమ్మమ్మ ఏడని అడుగుతాడు ఆ ఇంట్లోనే చిన్నిగాడు. ఆకలేస్తుంది, పో తినేస్తావా? లేకైతే మరి అమ్మమ్మ బీరకాయ కూర వండింది.
ఈ అక్క మామిడి తరగతి.
ఇంక అందరము లంచ్ చేసేసాము. ఇంక ఇదిగోండి మా పిల్లలు అయితే ఇక్కడ అసలు పడుకోమంటున్నారు అనమాట. పడుకొని అలా టీవీ చూస్తామంటున్నారు. ఇంకా చూడాలి, ఇంకా అలా టీవీ చూస్తూ పడుకుంటారో లేకపోతే ఇంకా పడుకోరు. అందుకోసమనే సాప పరిసేసి ఇంకా పిల్లలు అయితే ఇచ్చాననమాట. ఇన్ కేసు పడుకుంటే అలా పడుకుని పోతారు కదా అనేసి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత అయితే ఇంక అందరము పడుకుని పోయాము. ఇంకా అప్పటికైతే మా పెద్దడికి బాగానే ఉంది. ఈవినింగ్ పడుకొని లెగిసిన తర్వాత మాత్రము మళ్ళీ కడుపు నొప్పి అన్నాడు. ఆ తర్వాత కొంచెం జ్వరం కూడా వచ్చింది.
చేస్తున్నావు. ఎలాగుంది ఇప్పుడు నీకు?
బతారా
బెటర్గా అయిందా? స్టమక్ పెయిన్ తగ్గిందా?
స్టమక్ పెయిన్ తగ్గింది.
స్టమక్ పెయిన్ తగ్గిపోయింది, ఈ జ్వరమే ఉంది. ఇదిగో ఇంకా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆర్ఎంపీ డాక్టర్ ఏదో పని మీద వేరే దగ్గరికి ఎక్కడికో వెళ్ళిపోయారంట. ఇంకా మా బావ అయితే సీదెళ్ళి మెడిసిన్ తీసుకుని వచ్చారు, పట్టాను. బెటర్గా ఉందా? బెటర్గా ఉందట ఇప్పుడు, కడుపు నొప్పి లేదు ఇప్పుడు.
జ్వరం ఉంది.
కాసేపు ఆగితే ఇంకొక మందు కూడా ఇచ్చారు, అది కూడా తాగాలి, ఓకేనా? మా బావ తెచ్చిన మెడిసిన్ అయితే మా పిల్లలకి పట్టేశాను. ఇంకా వాడికైతే కొంచెం పర్వాలేదు, బెటర్ అయ్యిందంట. మాల్వికల ఇంటికి వెళ్తే అక్కడేమో మా ఇంట్లో, మా అమ్మల ఇంట్లో ఏమో ఖుషి టీవీ రావట్లేదు నేను వర్షం పడినప్పటి నుంచి. ఆ పక్కింటి వాళ్ళ టీవీకి ఏమో అన్ని ఛానల్స్ వస్తున్నాయి, బొమ్మల ఛానల్స్. అందుకే ఇంకా మాల్వికల ఇంటికి అయితే వెళ్ళిపోయారు అనమాట. అక్కడ ఆడుకొని టీవీ చూసుకుని వస్తామనేసి వెళ్ళారు. ఇంకా నైట్ డిన్నర్ లోకి అయితే ఉలవ కట్టు వండాలనుకుంటున్నాము. ఇదైతే ఉలవ సున్న అనమాట. ఉలవలు నేపేసి తిరవల్లో ఇసిరితే పప్పు అవుతుంది ఫస్ట్, తర్వాత సేటతో సెరిగితే ఆ తొక్కంతా వెళ్ళిపోద్ది. ఇంకా ఏదైతే ఉంటుందో ఉలవ పప్పు అది తీసుకుని వెళ్ళి ఇంకా మిల్లులో ఆడిస్తే ఇదిగోండి ఇలాగ వస్తుంది అనమాట పిండి, ఉలవ పిండి. ఇప్పుడు దీంతో ఉలవ కట్టు చాలా రోజులు అయిపోయింది, రోజులు చాలా నెలలే అయిపోయింది. మా చిన్నప్పుడు అయితే ఈ ఉలవ పిండిలో కొంచెం పంచదార వేసుకొని తినేసే వాళ్ళము. కానీ జాగ్రత్తగా తినాలి, కొంచెం పలమారిందంటే ఇంకంతే సంగతి, చాలా ప్రమాదము. మా అమ్మ అయితే దీంతో బెల్లం పాకం ఇచ్చేసేసి ఉలవ సున్నుండలు చేసేదాడు కదమ్మా. ఉలవ సున్నుండలు అయితే చేసేది చాలా అంటే చాలా గట్టిగా రాళ్ళ గుండేవి అనమాట. ఒకటి తినడానికి ఒక గంట సేపు పట్టింది,
మొదటి పాకం తీసిస్తే
మాకు టైం పాస్ అయిపోయింది అనమాట. ఫస్ట్ ఏమో ఇది చింతపండు రసం అనమాట. ఈ చింతపండు రసంలో ఇంకా ఉలవ పిండి అయితే కలుపుతుంది మా అమ్మ. మరి అంటే మనకి ఎలా కావాలంటే దానికి తగ్గట్టు పిండి కలుపుకోవడమే. పులుపు తగ్గట్టు చింతపండు తీసుకొని ఇలా ఉలవ పిండి వండలు ఏమి లేకుండా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే వేసేస్తాం కదా మనము. ఎటది ఉప్పు పసుపు కారం అన్ని వేసేసి తాలింపు పెట్టేయడమే. మరిగిపోతే అంబల్లాగా చిక్కగా అయిపోద్ది, దించుకోవడమే. చూపిస్తాను. ఉప్పు తగినంత, కారము మీరు తిన్న కారం తగ్గట్టు ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ వేసుకోవడమే.
తగినంత కారం మీ బావులు తింటారమ్మా మరి.
లేకపోయినా మా అమ్మలు కూడా పెద్ద కారం ఏమి తినరు. నైట్ డిన్నర్ లోకి అయితే అంగాకరకాయ ఫ్రై అనమాట. మొన్న వండగా కొంచెం అంగాకరకాయలు ఉండిపోయి దాంతో ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేసేసి ఇంకా ఉలవకట్టు అన్నం ఆల్రెడీ వండేసింది మా అమ్మ, ఉడికిపోయింది. ఇంకెక్కడైతే స్వీట్ పొటాటోస్ బాయిల్ చేస్తుంది ఎర్రకందమాలము. కుక్కర్లో పెడితే ఏంటంటే కరెక్ట్ గా ఆపలేము, ఎక్కువ వెజ్లైనా అయిపోతాయి, తక్కువ వెజ్లైనా అయిపోతాయి. మెత్తగా ఉడికిపోయినా కానీ అంత టేస్ట్ ఉండవు. కరెక్ట్ గా ఉడకాలి అంటే తెపేలయ్యా కరెక్ట్ కాబట్టి ఇంకా తెపేలలో పెట్టేసాము. ఉలవ కట్టు కోసమని తాలింపు పెడుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆవాలు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు అనమాట. ఇవన్నీ కూడా తాలింపులు వేసుకుని తాలింపుని అయితే ఫ్రై చేసుకోవాలి అంతే. అప్పుడు ఎప్పుడో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ ఉలవ కట్టు, ఉలవ చారు అన్ని చేశాను. ఆ తర్వాత అయితే ఇంకెప్పుడు మాక్సిమం చేయలేదని అనుకుంటున్నాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట.
మధ్యలో ఉలవ చారు చేశాను కానీ ఉలవ కట్టు అయితే చేయలేదు. నేను కూడా తిని చాలా రోజులు అయిపోయింది. మా బావేమో మా పెద్దోడికి మెడిసిన్ తీసుకుని వచ్చిన తర్వాత అలాగా స్కూల్ దగ్గర జనాలు అందరూ ఉన్నారంట, అక్కడ కాసేపు ముచ్చట్లు పెట్టడానికి అనేసి అలాగే ఈదులోకి వెళ్ళారు. మా పిల్లలు మా పక్కింటికి వెళ్ళాలి రాలేదు, మా బావ కూడా ఈదులోకి వెళ్ళి ఇంకా రాలేదనమాట. నా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో అసలు టీవీ ఉండేది కాదు. ఏదో ఒకటి టీవీ చూద్దాం అనేసి మేము కూడా మా పక్కింటి వాళ్ళకి ఇలాగే మా పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడేమో మా పిల్లలేమో వాళ్ళకి నచ్చిన ఛానల్ మా ఇంట్లో రావట్లేదని వెళ్ళారు. ఇంతకు ముందు వరకు ఏంటో మరి, ఇంతకు ముందు అయితే మా అమ్మల ఇంట్లో ఖుషి టీవీ వచ్చేది, ఏంటంటే ఏటో ఇప్పుడు రావట్లేదు. వాళ్ళేమో నిన్నేమో వర్షం పడింది అందుకే రావట్లేదు అని చెప్తే ఈ రోజు వర్షం తగ్గిపోయింది, 100 టైమ్స్ వేసాను అయినా రావట్లేదు అని చెప్తున్నాడు మా చిన్నోడు. ఏటి ప్రాబ్లమో ఏటో రావట్లేదు అనమాట. అంతే కదమ్మా, దీనికి తాలింపులో ఇంకేం వేయరు కదా, అంతేనా?
మరి పెద్ద పని ఏంటి కాదు, ఈజీగా అయిపోయింది.
ఉలవ కట్టే ఇంక ఉలవ చారు ఎక్కువ, అది ఆపాలి, ఉడికించాలి, రుబ్బాలి, మళ్ళీ దానికి తాలింపు వేసి అది ఇంకెక్కువ పని.
ఉడకబెట్టాలా అదే పని.
ఉలవ కట్ట అయితే ఈజీగా అయిపోద్ది, కాకపోతే ఉలవ పిండి చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదేంటి, ఎసరాలి, అన్ని చెయ్యాలి.
మరి అది చెయ్యాలా,
ఏదైతే నేటి ఆయమ్మే మరి. ఇది ముందు శ్రమ పడాలి, ఇప్పుడు వండినప్పుడు ఈజీ, అదేమో వండినప్పుడు శ్రమ పడాలి.
ఈజీ.
ఇంకేటో మీ మనవలు రాలేదు, వెళ్ళైతే ఏడు చేస్తారు వాళ్ళ ఇంట్లోన. ఇదిగోండి తాలింపు అయితే ఇలాగా మంచిగా ఎర్రగా ఏగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఉలవసున్ను, తర్వాత కారము, ఉప్పు అన్ని ఇవి ఇందులో పోసేయాలి. ఇలా వేసేసిన తర్వాత కలుపుతూ ఉండాలి అనమాట. మనం రాగి మాల్టు అంబలి చేసేటప్పుడు ఎలాగైతే కలుపుతామో సేమ్ అలాగే కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే కొంచెం చిక్కబడుతుంది అనమాట, పిండి అనేది ఉడుకుతుంది. మా పిల్లలకు కూడా ఇష్టమే, మా బావకి ఇష్టమే. ఇంకా ఎప్పుడు నార్మల్ చారు పప్పు అయిపోతుంది, మేము ఎలాగో అక్కడ వండుకుంటాము. ఇంక ఉలవ కట్టు అందుకే మా అమ్మ వండుతా అంటే సరే అన్నాను. మా అత్తకు కానీ మా అమ్మకు కానీ స్టీల్ కడాయిలు కానీ స్టీల్ గిన్నెలు కానీ ఏటి కానీ తెచ్చినా కానీ వీళ్ళు బాగా ఈ అల్యూమినియం గిన్నెలకి అలవాటు అయిపోయారు అనమాట. స్టీల్ ఇట్లా వండినా కానీ అవి మాడిపోతాయి అంటున్నారు. మాడిపోతాయి, ఎందుకు మాడిపోతాయి? హైలో పెట్టి అలా మధ్య మధ్యలో కలపకుండా ఎలా పడితే అలా వండితే మాడిపోతాయి. మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా వండుకుంటే మాడవు. ఏదైనా ఫ్రైలు చేసేటప్పుడు లైట్గా అయినా అంటుతుంది. ఇప్పుడు ఇవైతే మాత్రం అంటకుండా మంచిగా ఇలాగ వచ్చేసినట్టే ఫీల్ అయిపోతారు. మా అమ్మ అయితే ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇంకా మారట్లేదు. నేను వచ్చి నుంచి ఇంకొకసారి ఇంకా వాడుతున్నాను అనమాట ఫ్రై ప్యాన్ అవన్నీ కూడా. ఇందులో వండుదు మా అమ్మ అంటే సరే వండు అంటుంది. ఇంకా అవైతే కొంచెం దళంగా దలసరిగా ఉన్నాయి కదా, గ్యాస్ అయిపోద్ది ఏటో అనేసి అంటుంది అనమాట మా అమ్మ అయితే. అంటే అది హీట్ అవడానికి గ్యాస్ అయిపోద్ది ఏటో అంటుంది. ఏటో ప్రస్తుతానికి ఇది ఇలాగా వాటర్ లాగా ఉంది కదా, అలా ఉడికితే ఏంటంటే కాస్త చిక్కబడద్ది. చిక్కబడిన తర్వాత కూడా చూపిస్తాను.
చూడండి అలా కలుపుతూ ఉన్నాను అనమాట, చిక్కగా అయ్యింది. ఈ విధంగా అయితే ఇలా చిక్కగా అవ్వాలి. ఇంక ఇదే స్టేజ్ లో ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇందులో మా అమ్మ చింతపండు వేసుకుంది కదా, చింతపండు ప్లేస్ లో ఎండు మామిడి ముక్కలు ఉన్నా కానీ అవి వేసుకుని కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటది. ఉలవకట్టు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అనమాట, మా అమ్మ అన్నట్టు చాలా ఫాస్ట్ గా అయిపోతది. ఉలవకట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడడానికి ఎలాగుంది కదా, మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారితే ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. ఇంకా అందుకే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇది మన ఇష్టం అనమాట, ఇదే చిక్కదనంగా చేసుకోవాలని ఏమి రూల్ లేదు. మనకు నచ్చినట్టు కావాలంటే కొంచెం పలచగా చేసుకోవచ్చు, కావాలంటే ఇంకా తిక్కుగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మనకు నచ్చినట్టు మనం పిండిని యాడ్ చేసుకొని చేసుకోవడమే. ఇంకా ఉలవకట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంక ఇటు సైడ్ అయితే స్వీట్ పొటాటోస్ కూడాను ఉడికిపోతున్నాయి. మా పిల్లలకి తీసుకుని వెళ్తున్నాను, మా అమ్మ వెళ్ళింది, మా అమ్మ కూడా టిక్కుండిపోయింది అనమాట. ఇంక మాటల్లో పడిపోయినట్టుంది, ఇంకా రాలేదు మా పిల్లల్ని తీసుకొని. ఇంకా మా పెద్దోడికి బాగోలేదు అన్న తర్వాత మరి నాకు వ్లాగ్ తీయాలని ఇంట్రెస్ట్ పోయిందనమాట. అందుకోసమనే ఈ వ్లాగ్ కొంచెం తక్కువే వస్తుంది, డ్యూరేషన్ అనేది తక్కువ లెంతే వస్తుంది అనమాట. పిల్లలకి బాగా హెల్తీగా ఉంటే ఏదైనా కానీ, వాళ్ళకి ఏదైనా ఇంత వచ్చిందంటే ఇంకా భయం వేసేద్ది. వాడికి ఏంటంటే నిన్న నైట్ 3:30 ఇలాగ అయిందనమాట. కొంచెం వామిటింగ్ ఒకటి చేస్తాడు. ఆ తర్వాత నుంచి పడుకోలేదు, కడుపు నొప్పి అన్నాడు. ఇంకా సరేలే అనేసుకొని ఇంకా పొద్దున్న వరకు చూసామన్నమాట. పొద్దున్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్దామనేసి పొద్దున్న కల్లా కూడాను నార్మల్ అయిపోయింది అన్నాడు. తర్వాత టిఫిన్లో గారెలు చేస్తే గారెలు తిన్నాడు, అంత బాగానే ఉంది. ఆ తర్వాత ఏటు దగ్గరికి వెళ్ళొచ్చాము, అంత బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి కడుపు నొప్పి అన్నాడు. ఇదేంటిది తగ్గేలా లేదు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకునే టైంకి ఇంకా కడుపు నొప్పి అయితే ఏంటంటే పంచదార నీళ్ళు, తీయగా పంచదార నీళ్ళు తాగితే కడుపు నొప్పి తగ్గిద్ది అనేసి అంటారనమాట. ఇంకా అలాగా బాగా కలిపేసి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా అప్పుడైతే తాగిన తర్వాత కాసేపు మంచిగా సెట్ అయిపోయాడు. ఇంకా పడుకుంటాం అనేసుకుని బెడ్ ఎక్కారు. అప్పుడేమో మాలవికాలు వస్తే వాళ్ళతో చక్కగా ఆడుకున్నారు. తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత లంచ్ పెట్టాను, లంచ్ కూడా బాగానే తిన్నాడు. ఆ తర్వాత అయితే ఒక మోషన్ అయ్యింది. ఆ మోషన్ తర్వాత అయితే ఇంకా ఫ్రీ అయిపోయాడు. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత చక్కగా పడుకున్నాడు. పడుకుని లేచిన తర్వాత మళ్ళీ కడుపు నొప్పి అన్నాడు. దాని తర్వాత ఇంకా ఫీవర్ కూడాను బాగా ఒళ్ళు బాగా హీట్ గా ఉందన్నమాట. ఇంకా వెంటనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తానికి వెళ్ళామన్నమాట, మెడిసిన్ ఏదైనా తెద్దామనేసి. అక్కడేమో ఆ డాక్టర్ ఏమో లేరు, ఏదో అతని పనులు అతనికి వెళ్ళిపోయారు అనమాట. ఇంక సరేలా కొత్తూరులో మెడికల్ షాప్ ఉంది మా పక్కూర్లోనే, అక్కడికి వెళ్తేనే మా షాప్ క్లోజ్ చేసి ఉందంట. ఇంక మా బావ సీదెళ్ళి అక్కడ నుంచి మెడిసిన్ తీసుకుని వస్తే ఇప్పుడు పట్టాము. ఇంక ఇప్పుడైతే కొంచెం ఫీవర్ కూడా చల్లగా అయిపోయి ఉంటది, పట్టి కూడా ఒక 1 అవర్ ఇలాగ అవుతుంది. ఏటైందో ఏటో వాళ్ళ ఇంటికాడే ఉన్నారు, వస్తే తెలుస్తుంది. కడుపు నొప్పి వస్తుంది పోతుంది ఏంటి అర్థం కావట్లేదు, అందుకే వ్లాగ్ సరిగ్గా షూట్ చేయలేకపోయింది అనమాట. స్వీట్ పొటాటోస్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇంకా అందరూ ఇంటికి చేరుకుంటే ఇంకా మధ్యలో పెట్టి అందరం తినేస్తాం అనమాట. ఇంక రెడీగా ఉన్నాయి. ఇంకా ఒక సైడ్ అయితే పాలు పెట్టాను మరగడానికి, పాలు అయితే మరుగుతున్నాయి. చూడండి అసలు స్వచ్ఛమైన ఆవు పాలు కాబట్టి పాలు మరగక ముందే మంచిగా మేగడలాగా ఎలక కట్టేసింది, గోల్డ్ కలర్ లో వచ్చింది అనమాట. కుక్కర్ లో పెడితే ఏంటంటే ఉడికిపోయి బాగా ఉడికిపోతాయి అనమాట. అప్పుడు మనం ఇందులో ఉప్పు వేస్తాం కాబట్టి ఆ ఉప్పు కూడా పట్టేస్తాయి, అంత టేస్ట్ అనిపించవు. ఎక్కువ విజిల్ రాకుండా ఆపేస్తేనేమో ఇంకా ఉడకవు లోపల, అందుకోసమని ఇలాగ ఉడికించాను అనమాట తపేలలో. చూడండి లోపల వరకు చక్కగా ఉడికాయి, మంచిగా బాగున్నాయి అనమాట. హల్దియాలో స్వీట్ పొటాటోస్ దొరుకుతాయి, కాకపోతే రేట్ ఎక్కువగా ఉంటది. నెక్స్ట్ ఈ పైన పింక్ కలర్ అనమాట, ఫుడ్ కలరా లేకపోతే అది ఏ కలర్ కూడా తెలీదు, కలర్ వేసి అమ్ముతారు మంచి కలర్ఫుల్ గా కనిపించడం కోసం అనేసి. మనం ఎన్నిసార్లు వాష్ చేసి ఉడికించినా గానీ ఉడికించిన తర్వాత అది మొత్తం లోపల వైట్ కలర్ కూడాను లైట్ పింక్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకోసమనే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా తింటున్నాము. అక్కడ కూడా ఒక్కొక్క చాలా సార్లు కొనుక్కొని తిన్నాము, బట్ చాలా తక్కువ తింటాము. ఇక్కడైతే కలర్ ఏమీ వేయకుండా నేచురల్ గా ఎలాగైతే పండుతాయో అలానే అమ్ముతారనమాట. చాలా బాగున్నాయి, చాలా రోజుల తర్వాత తింటున్నాను కాబట్టి బాగానే ఉంటాయి.
యాపిల్ పండు మొక్క ఇచ్చినారు. పెద్దోడు ఏటి ముట్టుకోలేదు, చిన్నోడు యాపిల్ పండు మొక్క ఎంత మొక్క పట్టుకున్నాడు.
రమ్మంత రానంత అంటారు.
నో నో అని వస్తాను. ఇప్పుడు పెట్టుకొని రా పువ్వులు, నువ్వు వెళ్ళి అన్ని తర్వాత దాచాను. మరి నువ్వు కొట్టేది దాచాను, నాకు తెలుసు, నాకు ఇప్పుడు ఒకసారి కొట్టలేదు నువ్వు అన్నాను నేను.
ఎవరో ఉయ్యాలెత్తే గులాబీ పువ్వులు ఇచ్చారా, గులాబీ పువ్వు మొక్కలు ఇచ్చారని చెప్పాను కదా నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను. గులాబీ పువ్వులు కూడా రెండు ఉండేవి ఆ చెట్లకి, ఆ మొక్కకి. అయితే నిన్నటి వరకు బాగానే ఉన్నాయి, మా అమ్మ ముడుచుకోలేదు, నేను పెట్టుకోలేదు, అవి అలానే చెట్లు కొన్నాయి అనమాట. ఈ రోజు అయితే మాల్విక శాన్విక ఇద్దరు వచ్చారు కదా,
మీరు ఎక్కడికి బయటికి వెళ్తామన్నారా? అప్పుడు తీసి పెట్టుకోయమ్మా అంటానని నేను అలా పెడతాను. నేను
అవి అలానే ఉండేవన్నమాట చెట్లకి. ఇంకా వాళ్ళు వచ్చారు, మేము అంత పట్టించుకోలేదు, అవతలు ఉంటాయి, మేము ఇక్కడ ఉంటాము.
ఆ శివన్నది
ఇంకా వాళ్ళైతే
ఆ తామరకోకలు అలాగేనమ్మా, నాకు తెలియక పట్టుకెళ్ళిపోతారు. మరి ఎటు కాస్తాను, దేవుడికే కదా ఎవరు అలాగనే మరి అల్లా కోసం నుంచి ఎండోలేండి, అక్కడి నుంచి వచ్చి తెంపుకెళ్ళిపోద్ది.
అవునులే, నీకే పుణ్యం వస్తుందిలేయ్యా. తమలపాకులు. అయితే ఆ శాన్విత మాల్విక గులాబీ పువ్వులు తీసాను అనమాట. సాయంత్రం నేను పడుకొని లెగిసిన తర్వాత మా అమ్మ నాకు అడుగుతుంది, గులాబీ పువ్వులు నువ్వు తీసినావని. నేను తీయలేదు, ఇద్దరికిద్దరం అనుకొని ఇంక ఈ పిల్లలే తీస్తుంటారులే అనేసి వాళ్ళకి వెళ్ళి అడిగితే మేము తీయలేదని అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పిల్లకి అడిగితే ఆ పిల్లేమో తీసినామని చెప్పింది అనమాట. మా వదినకి తెలిస్తే కొడేద్ది, అందుకోసమనే ఆ పువ్వులు కూడా వాళ్ళు పెట్టుకోకుండా ఏ ఎరకన దాసి అంటారట, ఇప్పుడు పెట్టుకోనరంట. ఆడపిల్లలు ఇలాగే ఉంటది. మంచి గుడికి ఇదా తిను, నేను ఇప్పుడే ఒకటి తిన్నాను, నువ్వు తినే.
తీసు
మా నాన్న రాలేదు, మీ అల్లుడు రాలేదు, మీ మనవలు రాలేదు.
పెద్దలు ఆలకించి.
నేను చిన్నది తిన్నానులే, చిన్నది పెద్దది ఎట్లయ్యా తినే. ఇంకెంచుతుంది మా అమ్మ. అక్కడ దొరుకుతాయమ్మా ఇవి, రేట్ ఎక్కువ, తర్వాత గులాబీ రంగు దీనికి వేసేసి అమ్ముతారు, ఇలాగుండవు గులాబీ రంగు.
అవును అవును తెలుసు.
ఎన్నిసార్లు కడుగు ఉడికించినప్పుడు మళ్ళీ గులాబీ రంగే అయిపోతాయి అవి. ఆ రంగు వేసేస్తారు. అడిగినాం మేము రంగు వేయకుండా దొరకవా అంటే మంచి కనబడ్డానికట రంగు వేసేదారట. కానీ బాగున్నాయి చాలా. అక్కడ ఎంత తీపి ఉండవు కూడా, మళ్ళీ ఇవి తీయకున్నా ఇందులో పంచదార బెల్లం ఏంటి లేకుండా తీయకున్నాయా.
తీసుకో తీసుకో మరి బ్లాక్.
ఏడ్ చేసిన వీధిలోనా ఇప్పుడు వరకు? అదే స్కూల్ దగ్గరికి ఎక్కడికి వెళ్తాను అన్నావుగా.
అలా వాకింగ్ చేసుకోవచ్చు.
అబ్బా వాకింగే తినిదే ఇంకోటి తీసుకో కొంచెం. ఎలాగున్నాయా?
ఉన్నాయి.
అక్కడ ఫుడ్ కలర్ కూడా వేసాం మెత్తగా గులాబీ రంగుగా. ఎంత తీయక కూడా ఉండవు, రేట్ ఎక్కువ.
కూడా.
మా అమ్మ వెళ్ళి చూసింది అట్లా, ఆడవాళ్ళు చల్లగా ఉందా, చల్లగా అయిందట, జ్వరం కూడా తగ్గిందట. గులాబీ పువ్వులు మాలవిక శాన్విక తీసి అంటారు. మీరు ఎప్పుడు వెళ్ళారా అత్తాల ఇంటికి? ఏ ఏళ్ళకి వచ్చినారా? ఏ వాళ్ళు బొబ్బాయినా అన్నారా? ఏడ్ చేసావు అత్తాల ఇంటికి వెళ్ళి? మాలవిక నువ్వు ఏం చేసినారు?
జస్ట్ టీవీ చూసాము అంతే.
జస్ట్ టీవీ చూసాం అంతేనా? ఏం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టీవీ లేదా? ఇంకా కాలు మరి కింద ఎట్టుకో. మా పెద్దోడు అక్కడే తింటున్నాడు స్వీట్ పొటాటో, మా చిన్నోడికి ఇష్టం లేదట. ఇంకా ప్రస్తుతానికైతే బాడీ అంతా కూల్ అయ్యింది, ఒళ్ళు అయితే చల్లబడింది. ఇష్టపడుతుందా? అది బాగుందా? తిను, నువ్వు కూడా తినరా చిన్ను, బాగుంటది.
పెట్టమన్నా నోట్లే.
ఏటంతండ తాత?
కలకత్తా రావాలా వద్దా?
ఏమినో? అవునరా, హల్దీలో ఉన్నప్పుడు రావాలా అంటే ఇద్దరు రావాలన్నాడు. ఇప్పుడేమి అంత ఊర్లో ఉన్నాము, రమ్మంత మాత్రం కారు ఎక్కిపోయి వచ్చేస్తాను అనుకుంటాండు. ఏట ఏటమ్మా పెద్ద ఆడేమో రావద్దంటాడు, ఈడేమో రావాలంటాడు.
రావద్దయితే
అమ్మమ్మ రావాలైతే
అవులు వద్దునండి.
ఎవరు రావద్దు, మీరు ఇక్కడ ఉండిపోండి.
ఇప్పుడు నువ్వు పోండి, ఎవరు రావద్దు.
ఎలాగుంది బాబా ఉలవ కట్టు?
పిండి కుక్కున్నప్పుడు వెళ్తాడు అతను, ముందు వెళ్తాడు వెనక్కి.
చాలా రోజుల తర్వాత కదా మళ్ళీ ఉలవ కట్టు వేసే. నాకు కూడా వేడి మీద ఉన్నప్పుడు అయితే కాస్త పలచగా ఉంది, కానీ ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోయింది.
ఎగుతాను
7:30కు వచ్చిన రంగుల రాట్నం సీరియల్, కరెక్ట్ గా 9 గంటలకు వచ్చిన ఈటీవీ న్యూస్ అస్సలు మిస్ అవ్వడు అనమాట మా నాన్న. న్యూస్ చూసి ఏటి కదా నాన్న, ఏటి చేస్తావు
తెలుస్తుంది ఏంది రాష్ట్రంలో దేశంలో ఏది జరిగినవన్నీ
తెలుసుకొని ఏటి కదా చేస్తావు అంటుంది మా అమ్మ.
పొలం ఉందైతే తెలుస్తుంది. ఎంత మరి ఏ చేస్తాం తెలుసు.
అయితే తెల్లారి ఎక్కడున్నారు? మునిగిపోయింది అన్నావు కదా, ఇంకా నీరు పెరిగిందే లేకపోతే తగ్గిందే?
నీకు తగ్గింది, రేపు తెల్లవారు పొలంకి వెళ్తే తెలుస్తుంది.
నీరు ఎడితోటి వెళ్ళిపోతే మళ్ళీ పర్వాలేదా? పంటకి ఏటి నష్టం అవ్వదా?
నీరు బాగా తగ్గి నష్టం అంతే తెలీదు. ఎలాగైనా 10 సెంట్లు స్వర్ణ అయినాము, అది ఎన్ని వచ్చింది అది మాత్రం దెబ్బ అయిపోయింది, గుడ్డిపోతుంది.
అంత అల్లా ఇది ఏంటది గుడ్డు పొలం అన్నవా?
మిగతాది పొట్టతోటి కాబట్టి నలుగురితోటి పోతే పోతుంది, వస్తే వస్తుంది, చెప్పలేము.
అందరివి అటు సైడ్ అందరివి మునిగిపోయినాయి కదా.
ఏ బోల్డ్ అని మన అక్కవే ఊరు ఒక్కడమే కదా.
మన అక్కడదని కాదులే, అదే అటు సైడ్ ఉన్న వాళ్ళు అందరిది. అయితే ఇప్పుడు మన ఊర్లో మునిగిపోయిన పొలాలన్నీ ఎన్ని ఎకరాలు ఉంటుంది?
100 ఎకరాలు దాకా ఉంటుంది. సెంట్ల పొలం కానీ అప్పుడు ఇలాగా మళ్ళీ ఇక్కడికి వచ్చిన దాకా
అంతరం చల్ల అత్తూరు దగ్గర నుంచి
100 ఎకరాలకు చిల్లర ఉంటుంది.
పొట్టతోటి కొన్ని కొన్ని బరువు చేలు వేసిన వాళ్ళకి అది పర్వాలేదు. బరువు చేలు అంటే 13 13 18 అని ఉన్నది బరువు ఎత్తుంది, అది చాలా బరువు వాటికే తాగుతుంది.
ఎన్ని రాకుండా ఉన్నది అదైతే పర్వాలేదు. ఆహా, కొత్త విత్తనాలు. ఆహా,
గత సంవత్సరము బరువు సాంబ వేసింది, ఈ సంవత్సరం అది వేయలే, అదే తది ఇంకే తాగుతుంది.
ఆహా, వేరే రకం వేసినావు.
ఈ సంవత్సరం జయరాం మళ్ళా జయరాం వేస్తే జరిగితే జరుగుతుంది. మరి వేసాం
అయితే హుద్దు హుద్దా తిత్లీ ఏం తుఫాను?
ఇడ్లీ కొంచెం చంద్రయ్య పిల్లల్ని చచ్చిపోండి ఆ ఏరు తర్వాత మళ్ళీ ఇదే పెద్ద ఏరు.
అయితే వీళ్ళు కడుపులోనే ఉన్నారు, ఆ తుఫాన్ వచ్చింది. అప్పుడు తర్వాత ఇప్పుడే వరద రావడం అయితే.
ఆ తర్వాత ఇదే మన పెద్ద ఏరు.
అయితే ఇన్ని సంవత్సరాలు ఏటి వరదలు ఇట్ల ఎంత ఎక్కువ రాలేదు.
వచ్చే కొద్ది కొద్దిగా ఎంత ఎక్కువ నీరు వచ్చి రాలేదు.
వరదలు రాకపోయినా కానీ వర్షాల వల్ల లేకపోవడం వల్ల, ఎక్కువ వర్షాలు అవ్వడం వల్ల గట్రా అలాగే పంట పొలాలు అలాగే అవ్వలేదా?
అలాగే కొంచెం ఏరు ఎఫెక్ట్ ఏరు వచ్చిందా, ఏరు వచ్చింది, ఆ శనియేరు వచ్చిందట. శనియేరు మరి బ్యారేజ్ వరకు రానివ్వదు, ఇది ఎక్కువ దీని కోటింగ్ ఎక్కువ వల్ల
ఆహా, అవునులే.
ఇది ఎక్కువ కదా, అది వచ్చి ఆగిపోయి వెనక్కి దొరుకుతుంది.
దానికి రానివ్వదు. దాని వాటర్ అనేది పోయిపోయింది.
ఇవాళ ఇది వాటర్ వచ్చేస్తాయి అంతే. అది
జిల్లా కూడా ఇప్పుడు వాటర్ చూపించింది కదా.
ఇప్పుడు న్యూస్ లోనా మా ఈ Srikakulam ఈ Gotta barrage ఇవే ఎక్కువ చూపించారు.
వంశధార
ఇంక ఈ గొట్టేయడం వల్ల ఊర్లోకి రాలేదు, లేకపోతే
లేకపోతే ఈ పాటికి ఊర్లో ఎప్పుడో
బస్సు లేకపోతే కారు కాలనీ పెట్టుకోవాల్సిందే. ఏది వచ్చిందంటే కాలనీ పెట్టేవారు కారు. లేకపోతే
తెల్లారి పోలీసు వాళ్ళు వచ్చినారట, నీకు తెలుసా?
కారు వచ్చి వెళ్ళిపోమని అలా ట్రాక్టర్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు.
నేను ఇంకా దానికి వందలు ఆ, ఊరు ఖాళీ చేశారు
ఏంటి ఊరంతా టాటర్ ఎక్కించినట్టే.
ట్రాక్టర్ తీసుకుని వెళ్ళిపోయారు కాలనీ పెరిగడానికి జనాలకి.
ముసలాళ్ళకి వాళ్ళకి తీసుకోవడానికి.
ఎవరు కదలే.
ఇంకొన్నారు స్కూల్ దగ్గర ఏమో ఇందాక నేను 7 దాకా ఉన్నానా ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు, రాత్రంతా కూడా ఉంటారు ఏటో.
ఆహా,
అంటే ఏ రాత్రికి మళ్ళీ లెవెల్ ఏటో పెరిగితే
మా ఇంట్లో ఎవరు మన పెరగదు.
ఎలాగంతది ఏటనేది
అని
ఊరికి అంత ఎఫెక్ట్ ఎందుకంటే అప్పుడు 80లో చాలా మంది చచ్చిపోయిండ్రు వరద వల్ల.
వరద వల్ల.
1980 సంవత్సరము మన ఈ ఏడు ప్రాంతంలో ఉన్నంత కాలం మన ఊర్లో ఎక్కువ చచ్చిపోయింది. అందుకో అప్పుడు నుండి Komanapalli లిస్టు మండలంలో ఎంఆర్ఓ లిస్ట్ చేస్తారు, Komanapalli ముందు వస్తుంది.
అనగాని కొమ్ము పడతారు.
అందుకు
అంతకు ముందు ఆకుల తంపర కాలనీ కొత్తూరు ఇవన్నీ కలిపి ఒక ఊరేగాలి కదా? ఆకుల తంపర కాదా?
అదొక ఊరు, అది అది ఆకులు
అది ఆ కాలనీ అదంతా ఒక ఊరు పాత ఊరు.
ఆహా, ఒక ఊరు. ఈ వరదల వల్ల ఎక్కువకి వెళ్ళిపోయినరు.
మన ఆదివాసీలు ఏడ్చింది
ఈ వరదల వల్లే అటు వెళ్ళిపోయినరు కొంతమంది.
బయటకు ఒక 15-20 కుటుంబాలు బయటకు పోను.
ఆహా,
చాలా పెద్ద పెద్ద దూరం మీకు.
ఈ వరదలకే అటు ఇటు అయిపోయింది.
మన పెరట్లా వీధి ఫుల్గా మన చర్చి మడక ఆ మడక ఒక ఊరో ఉండేది.
ఆహా,
ఒక ఇది ఉండేదా
ఇప్పుడు మన పెరట నేను తీసేస్తాను మనం
అదే నా చిన్నప్పుడు నాకు లేదు. అలాంటిది ఇప్పుడు రెండు ఈదులు అయిపోయినాయి.
ఇంకా ముందు ఊరంటే మరి పిల్ల పిల్ల కిలకిల ఆడినట్టు ఉండేది. సరే 4-5 సంవత్సరాలకు వరద రాదు, అటు వెళ్ళిపోద్ది, పెరిగిపోద్ది అటు. అటంటే ఇప్పుడు ఒకడు
Rugada దుక్కు. నాకు తెలిసి అప్పుడు మా ఇల్లు, ఈ ఇల్లు ఇప్పుడు మేము ఏ ఇంట్లో అయితే ఉన్నామో ఈ ఇల్లు పురిల్లు ఉన్నప్పుడు నాకు గుర్తుంది. నీరు వచ్చేసి గిన్నెలు గట్రా తేలిపని
ఏ పని అంటే పురిళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డాము వరద పోయిన తర్వాత.
నిజంగా అది నాకు గుర్తుంది.
కానీ గొప్ప ఎప్పుడు అయిపోయిందో మాకు మరి ధైర్యం అంటే మరి పోదు ఊరు పోదంటే
ధైర్యం వచ్చింది. అవునులే,
ఇక్కడ ఊర్లోకి రా ఇంత ఇది వచ్చినా రాలేదు కదా,
ఈ ఊరే రాదు.
అవును.
లేకపోతే ఈ పెడితే
ఇంకో ఒక్క రవ్వ ఇక్కడ మట్టి కొట్టి అక్కడ మట్టి కొట్టి రాయి కొట్టు అనుకో సెంటర్, అది ఇంకా డౌన్లోనే ఉంది.
అవునవును. అది ఇంకా డౌన్ లో ఉంది.
ఆ ఒక్క రవ్వ మట్టి కొట్టి ఆ ఏటాలు వెళ్ళి మట్టి కొట్టుకు ప్రయత్నిస్తుంది.
అది నీ కనుక కవర్ చేయకపోతే అసలు రాదు.
దేవుడి దయ వల్ల మొత్తం మట్టి కొట్టి అయిపోతుంది.
అది వేసేస్తే ఇంకా రాదు.
ఇంక రాదు.
ఇంకా దాని నుంచి ఇప్పుడు వచ్చినాయి అనుకోండి కొంచెం మీరా మందిరం దగ్గర.
అవునులే. చూసావరా వరద నువ్వు? అమ్మమ్మలూరుకి వరద వచ్చేసింది చూసినావా?
ఆవులు కట్టడం
వెళ్ళు ఆవులు కట్టుకుంటారు.
వీళ్ళు నేను వీడు నాకు భయం వేసేస్తుంది అని పరిగెత్తి వెళ్ళిపోతుంది.
ఆవులు నేను వెళ్ళాను, భయమేస్తుందట. ఈడే తెల్లారి నేను ప్రవీణ్
ఎక్కువ
తెల్లారి
వీళ్ళిద్దరము, మా నాన్న కూడా వచ్చాడు, వెళ్ళాము. భయం వేసేస్తుందట నీరు చూస్తే. అది మంచి ఫ్లోకి వెళ్తుంది లోపల, ఆ లోపల పక్క ఈ ముందర మామూలుగా ఉన్నది నీరు, ఆ ఎప్పుడు ఏటి ప్రవాహం ఉంటుంది కదా, అక్కడ గొప్ప
మధ్యలో ఫుల్ ఫోర్స్గా వెళ్తుంది.
అమ్మా సౌండ్.
ఫాస్ట్ గా వెళ్తుంది. చూసారు కదా, ఇది ఈ రోజు వ్లాగు. మా అమ్మ ఊరికి అయితే వరద వచ్చింది, ఇంకా మా పెద్దోడికి జ్వరం వచ్చింది,
బాగుంది.
వీడికేమో జ్వరం వచ్చింది, మా అమ్మ ఊరికేమో వరద వచ్చింది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇలాగ అయ్యిందనమాట. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి చిన్నడు పెద్దడు?
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ కూడా చెయ్యండి.
కూడా చేయండి.
మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో రేపు కలుస్తాము. See you tomorrow.
Bye bye, good night.
Bye bye, good night.